అందరికీ నమస్కారం. బాబు క్యాంప్ పంచాయతీ, ఎన్కే నగర్ పంచాయతీ ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, ఇక్కడ అభ్యర్థిగా మరి గుగులోత్ తారాబాయి గారు నించున్నారు, ఇక్కడ మన బాబన్న నించున్నారు. కాబట్టి వీళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకున్నటువంటి ప్రస్తుత కాంగ్రెస్ నాయకత్వంలో మన గ్రామాలు కానీ అభివృద్ధి చెందాలి అంటే మనం కంపల్సరీగా మన కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థిని గెలిపించుకుంటేనే మనకి రేపు ఏ సౌకర్యాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ మనకు అందుతాయి. ఇప్పుడు అంతకు ముందు చూసినాం కదమ్మా, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ ఒక్కరికన్నా ఇల్లు వచ్చిందా? 10 సంవత్సరాలు ఇల్లులు రాలేదు ఎవరికి కూడా, ఎంత ఇబ్బంది పడ్డారు. కానీ మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు శాంక్షన్ చేస్తుంది. ఒక ఫస్ట్ లిస్ట్ అయిపోయింది, ఎన్నికలు అయిపోగానే రెండో విడతలో కూడా మళ్ళీ కొన్ని ఇల్లులు కూడా మనకు వస్తాయి. కాబట్టి పెన్షన్ కూడా మీకు తర్వాత ఈ అయిపోగానే, కోడ్ అయిపోగానే, ఎన్నికల తర్వాత మనకి అది కూడా అమలు పరుస్తూ ఉంటారు. మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఇళ్ళ పట్టాలు కూడా ఉన్నాయి. ఇళ్ళ పట్టాలు కొంతమందికి రావాల్సిన అవసరం ఉంది. వాటర్ ఇష్యూ కావచ్చు, రోడ్ ఇష్యూ కావచ్చు, ఏవైనా విద్యుత్కి సంబంధించినటువంటి ఏవైనా కూడా పోయినసారి అంతకుముందు బాబురావు గారు ఇక్కడ సర్పంచ్గా ఉన్నప్పుడు మీకు ఎన్నో అభివృద్ధి పథకాలని తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఈ పట్టాలని కూడా ఇంటికి పట్టాలు ఇవ్వాలి అన్న నినాదం తీసుకుంది కూడా ఆ రోజు బాబు క్యాంప్ సర్పంచ్ అయినటువంటి బాబురావు గారు. కాబట్టి మనం దాన్ని ఇప్పుడు మంత్రి గారు సీనన్న మనకి అండగా ఉన్నారు కాబట్టి ఆ పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా మనం ముందుండి ఇప్పిస్తాము. సీనన్న కూడా హామీ ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అభ్యర్థులు ఎక్కడ కూడా ఓటు క్రాస్ చేయకండి అమ్మా. ఈరోజు ఏదో వాళ్ళేదో ఇచ్చారని వీళ్ళేదో ఇచ్చారని మనం ఒక్క రోజు కనుక మనం ఆలోచించుకుంటే మనం 5 సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఓటేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి, మనం ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలి అని. కాబట్టి ఇక్కడేమో ఎన్కే నగర్ నుంచి మన బాబన్నని, బాబు క్యాంపు నుంచి మన గుగులోత్ తారాబాయి గారి ఉంగరం గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.